Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ సేరిగూడలోని Sree Dattha Institute Of Engineering కాలేజ్లో ఓరియంటేషన్ డే సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. సీనియర్ విద్యార్థులు కళా నృత్యాలతో జూనియర్ విద్యార్థులను ఆకర్షించారు. ఈ ఓరియంటేషన్ ఉత్సవాలకు Senior Director Salman Devaram, college chairman Pandurangareddy, vice chairman Vibhag రెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు. ఇంజనీరింగ్ అంటే ఒక కొత్త విధానాన్ని కనిపెట్టడమేనని కాలేజ్ చైర్మన్ పాండురంగారెడ్డి అన్నారు. శ్రీదత్తాలో చదివిన విద్యార్థులకు 24 లక్షల ప్యాకేజ్తో ఉద్యోగాలు వచ్చాయని, అది శ్రీదత్తకు ఎంతో గర్వకారణమని ఆయన అన్నారు. విద్యార్థులు డ్రగ్స్, గంజాయి, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని చైర్మన్ సూచించారు.
అంటే జనరల్గా ఈ ఓరియంటేషన్ ప్రోగ్రాంలో భవిష్యత్తు అంటే ఈ 4 సంవత్సరాల కార్యక్రమం ఎలా జరుగుతుంది, ఏం చేయాలి వాళ్ళ కార్యక్రమం నిర్దేశం, దిశానిర్దేశం అనేది చేయడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే వాళ్ళకి కొత్తగా వచ్చినటువంటి టెక్నాలజీలో ఎలా మనం ఈ కంప్యూటర్ రిలేటెడ్ కోర్సెస్ కానివ్వండి, ఎలా ఇంజనీరింగ్ సక్సెస్ఫుల్ ఇంజనీర్ ఎలా అవుతాడు, ఎలా ప్లేస్మెంట్కి దారి తీస్తుంది, తర్వాత వీళ్ళ భవిష్యత్తు సెటిల్ అవ్వాలంటే ఏంటి, ఎలా అనే దానికి ఈ ఒక దశ దిశ అనేది నిర్ణయం చేసి వాళ్ళకు ట్రైన్ చేయడం జరిగింది. దానికి అందరూ కూడా మంచి రెస్పాన్స్ ఉండింది. పేరెంట్స్ నుంచి కూడా మంచి అవకాశం, మంచి మెరిట్ స్టూడెంట్స్ చేరారు ఈ సంవత్సరం. వారందరికీ కూడా మీ ద్వారా ఆ పేరెంట్స్కి, ఆ స్టూడెంట్స్ కూడా మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీరు ఏ నమ్మకంతో అయితే పెట్టుకొని ఇక్కడ మంచి ర్యాంకర్స్ ఒక చేరారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఇంకా మంచి భవిష్యత్తునిచ్చి రాబోయే రోజుల్లో ఒక ఇంటర్నేషనల్ మార్కెట్లో శ్రీదత్త ఒక కమ్యూనిటీ, శ్రీదత్త ఇన్స్టిట్యూషన్స్ రికగ్నిషన్ ఉండేట్టుగా మేము ప్లాన్ చేశాము రాబోయే రోజుల్లో. కాబట్టి ఇవి మీ ద్వారా ఆ పేరెంట్స్కి, ఆ స్టూడెంట్స్కి కూడా మరి ఒకసారి తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను. Thank you one and all.